ఉస్మానియా డిస్ట్రిక్ట్లో ఉన్నాను. ఇక్కడ చాలా వనరులు అనేటువంటి దోపిడీ గురైనాయి. ఇక్కడ వాళ్ళకి దాదాపు ఒక ఫైవ్ పర్సెంట్ కూడా చదువు లేదు. ఆంధ్ర వాళ్ళు చాలా అన్ని రంగాలు అభివృద్ధి చెందారు. వాళ్ళు బ్రిటిష్ గవర్నమెంట్ వాళ్ళ చేతుల్లో ఉండడం వల్ల, బ్రిటిష్ గవర్నమెంట్లో వాళ్ళు ఉండడం వల్ల వాళ్ళ చదువులో ముందున్నారు. కాబట్టి ఉద్యోగావకాశాలు మొత్తం వాళ్ళకే వస్తాయని చాలామంది ఒప్పుకోలేదు. అయినప్పటికీ దీన్ని కలిపారు. నలభై యాభై రెండులోనే యాభై ఆరులో కలిపితే కొంతకాలంలోనే ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ అనే ఉద్యమం వచ్చింది. ఆంధ్రలోది ఇడ్లీ సాంబార్ కాబట్టి ఇక్కడ చెల్లదన్నారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కే రవీంద్రనాథ్ ఏదైతే ఖమ్మంలో దీక్ష చేపట్టాడో అప్పుడు మళ్ళీ మళ్ళీ ఒక ఉద్యమం అనేటువంటి వచ్చింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆ ఉద్యమం పెద్ద ఉద్యమమే దాదాపు మూడు వందల అరవై తొమ్మిది విద్యార్థుల బలిమరణంతో బలమరణంతో కాసు బ్రహ్మానంద రెడ్డి గవర్నమెంట్ ఇందిరాగాంధీ పీరియడ్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాసు బ్రహ్మానంద రెడ్డి చాలా దుర్మార్గంగా చంపాడు. దానికి అదురుగా తీసుకొని పివి నరసింహారావు గారిని ముఖ్యమంత్రిగా పెడితే ఆయన భూ సంస్కరణలు పేరు మీద ప్లస్ ఏదైతే ముల్కీ ఉద్యమం, ముల్కీ నిబంధనలు అనేటువంటివి తెలంగాణ రాష్ట్రం గుర్తించాలి, ఇక్కడ ఉద్యోగాలు ఇక్కడికే రావాలన్నటువంటి ఒక ముల్కీ ఉద్యమం అనేది ఆనాడు జరిగింది. నిజాంలో నిజాం ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఉత్తర భారతదేశం వచ్చినటువంటి ముస్లిమ్స్ ఇక్కడ ఉన్నటువంటి మన తెలంగాణ ముస్లిమ్స్ మీద ఆధిపత్యం చలాయించి ఎక్కువ ఉద్యోగాలు పొందేవారు. అటువంటి ఉద్యమం అనేటువంటిది ఆనాడు జరిగింది. అంటే ముల్కీ అంటే తెలంగాణ వాళ్ళు, నాన్ ముల్కీ అంటే ఇక్కడ ఉత్తర భారతదేశం వచ్చినటువంటి ముస్లిమ్స్ అన్నమాట. ఆ ముల్కీ నాన్ ముల్కీ మూమెంటే తర్వాత ఇడ్లీ సాంబార్ గో బ్యాక్గా, తర్వాత ప్రత్యేక తెలంగాణ అంటే మళ్ళీ రాష్ట్రం కావాలని పెద్ద ఉద్యమం వచ్చి మూడు వందల తొమ్మిది పిల్లలు చనిపోయారు. ఆ తర్వాత ఆ ఉద్యమం అనేటువంటిది పేర్లుకొని మళ్ళీ దశ తెలంగాణ తొలి దశ తొలి దశ మళ్ళీ దశ తొలి దశ పోరాటాలుగా రూపుదిద్దుకొని దాదాపు మళ్ళీ పంతొమ్మిది వందల తొంభైలో మళ్ళీ దశ తెలంగాణ పోరాటం ఎవరైతే బిల్లల తక్క ఉమ్మడి నల్గొండ జిల్లాకి బిడ్డ మళ్ళీ ఈ యొక్క తెలంగాణ వాదాన్ని గట్టిగా రగిలించింది. నీళ్లు తోటి తాగబోతే నీళ్లు లేవు, తినబోతే తిండి లేదు అనేటువంటి పల్లె పల్లెన ఆమె పాట కదిలించింది. మారోజు వీరన్న ఉస్మానియా అడ్డ మీద బహుజన దళిత దండోరం మోయించిండు. ఆనాడు ఈ యొక్క తెలంగాణ సాయుధ పోరాటం అయితే ఏదా ఏ విధంగానైతే నిజాముని గడగడ ఉడికించి పంచరుడగొట్టి చేసిందో అటువంటి దాదాపు నాలుగు వేల మంది మరణానికి కారణమైనటువంటి ఆ నిజాం సాయుధ పోరాటం అనేటువంటిది ప్రపంచ చరిత్రలో ఒక గొప్ప ఉద్యమం. అదే ఉద్యమం స్ఫూర్తిగా ఈ ఉస్మానియా గడ్డ నుంచే మన జార్జ్ రెడ్డి అనేటైన ఒక పెద్ద ప్రజాస్వామిక Telangana P D S U People Democratic Social Socialist Union ప్రగతిశీల భావాలతోటి ఒక ఉద్యమాన్ని లేవదీసిండు. అదే స్ఫూర్తిగా తీసుకొని మళ్ళీ ఈ యొక్క వామపక్ష భావజాలంతో ఇక్కడ ఉద్యమాలు అనేటువంటి నిరంతరం కొనసాగుతూనే ఉన్నాయి. పంతొమ్మిది వందల డెబ్బైలో నక్సలైట్ మూవ్మెంట్ అనేటువంటిది కూడా ఈ ఉస్మానియా యూనివర్సిటీ మీద పెద్ద ప్రభావం చూపింది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చాలామంది నాయకులు అయ్యారు, రాష్ట్రాన్ని కూడా శాసించారు. ఇక్కడ అక్షర జ్ఞానం నేర్చుకున్నటువంటి వాళ్ళు. డెబ్బై తర్వాత తొంభైలో కూడా, తొంభై నుంచి కూడా మళ్ళీ ఆ రోజు వీరన్న బెల్లెల తక్క ఈ సాంబశివుడు మొదలైన వాళ్ళు తెలంగాణ గడ్డ మీద తమ గళాన్ని గట్టిగా వినిపించారు. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి జయశంకర్ సారు, తర్వాతకి Jadhav sir, professor Jadhav Jadhav sir, Janardhan sir, ఇంకా కొంతమంది మేధావులు. నేను అప్పటికి రెండు వేల నాలుగులో నేను ఉస్మానియా యూనివర్సిటీలో హైదరాబాద్ సైన్స్ కాలేజీలో నేను డిగ్రీ స్టూడెంట్ని రెండు వేల రెండులో. అప్పుడు ఇక్కడ ఉద్యమాల మీద సెమినార్ జరిగింది రెండు వేల నాలుగు ఠాగూర్ ఆడియోలో. అప్పుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్ మాట్లాడుతుంటే నిన్నాను, తెలంగాణ ఎందుకు రావాలి, ఆవశ్యకత ఏంటిది, తెలంగాణ వస్తే మనకేమైతుంది అనేటువంటి విషయాన్ని ఆయన ఒక గంట పదంగా చాలా స్పష్టంగా వివరించిండు. అటువంటి తెలంగాణ అనేటువంటిది మళ్ళీ ఈ తెలంగాణ అనేటువంటిది నీళ్ళు నిధులు నియామకాలు కాదు, అస్తిత్వం కోసం. తెలంగాణ అనేటువంటిది తమ అస్తిత్వాన్ని కాపాడు కోసం, తన భూముల్ని, తన కూడు గూడ నీడని తన అస్తిత్వం కోసం మళ్ళీ పోరాటం చేస్తూనే ఉంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నా కూడా మళ్ళీ ఇది తన అస్తిత్వం అనేటువంటిది ఏదైతే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు ఉమ్మడి రాజధానిగా ఉందో, ఇది అటు పోయిన తర్వాత కూడా మళ్ళీ దీన్ని అస్తిత్వాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మళ్ళీ ఇది ఎవరి పరిపాలన కాకుండా, ఎవరో మళ్ళీ ఆంధ్ర వాళ్ళు దీన్ని కబలించకుండా, ఇక్కడ ఉన్నటువంటి ఆధిపత్య కులాలు దీన్ని కబలించకుండా మెజారిటీ బహుజన జన జాతులకు ఈ యొక్క అధికారం అనేటువంటి దక్కాలి. అప్పుడే ఈ గడ్డ కన కలగనటువంటి నిజమైనటువంటి అధికారం అనేటువంటిది అందరికీ దక్కుతుంది. ఆ విధంగా మనం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మళ్ళీ అదే ఉద్యమం కొనసాగుతూ ఈరోజు మార్నింగ్ ఉద్యోగాల కోసం ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఎన్నికల హామీలు ఇచ్చిందో రెండు లక్షల ఉద్యోగాలు, అంటే మేము అధికారంలోకి వస్తే సంవత్సరం లోపల డిసెంబర్ ఎనిమిది నుంచి డిసెంబర్ ఎనిమిది వరకు రెండు లక్షల ఉద్యోగాలు నింపుతామని ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిందో అది నీటి మూట లాగానే ఉంది. తక్షణమే దాన్ని చెప్పినటువంటి దాన్ని మీరు ప్రకటించాలి, జాబ్ క్యాలెండర్ ప్రకటించాలి. ఆ జాబ్ క్యాలెండర్ ప్రకారం మీరు ఎప్పుడు నింపుతారో ఈ సంవత్సరం లోపు నింపుతారు. ఇంకా ఆరు నెలలు ఉంది మీరు ఇచ్చిన డేటు. ఇంతవరకు ఒక నోటిఫికేషన్ కూడా మీరు సరిగా నింపలేదు మీరు వేసింది. కాబట్టి రెండు లక్షల ఉద్యోగాలు అప్పుడు గవర్నమెంట్ వేసిన కాకుండా మీరు ప్రత్యేకంగా ఎట్లా నింపుతారో మాకు రోడ్ మ్యాప్ గీసి జాబ్ క్యాలెండర్ ప్రకటించాలి. ప్రకటించకపోతే మాత్రం పెద్ద ఉద్యమం వస్తుంది. ఎందుకంటే దాదాపు రెండు వేల ఐదు నుంచి డిగ్రీ అయిపోయింది అప్పుడు నాది, దాదాపు పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరం దగ్గరకు వస్తుంది. రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు అంటే ఇరవై సంవత్సరాలకు దగ్గరకు వస్తుంది. సరైన నోటిఫికేషన్, సరైనటువంటి పంతాలు ఏది రిక్రూట్మెంట్ జరగలేదు. అంతా ఈసారి గవర్నమెంట్లో ఏం జరిగిందో తెలియనటువంటి పరిస్థితి.
కనీసం ఒక గ్రూప్ వన్ నోటిఫికేషను నింపనటువంటి పరిస్థితి ఈ కేసీఆర్ ప్రభుత్వం. ఆ గ్రూప్ టూ నింపినప్పటికీ అది ఎంత పారదర్శకంగా నింపిందో కూడా తెలియనటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం గ్రూప్ వన్ పోస్టులు దాదాపు ఒక వెయ్యి పోస్టులు, గ్రూప్ టూ పోస్టులు చాలా ఉన్నాయి, ఒక రెండు వేల పోస్టులు, గ్రూప్ త్రీ పోస్టులు ఒక మూడు వేల పోస్టులు తక్షణమే నింపాలి. ఎందుకంటే మీరు ఏజ్ అయిపోయిన వాళ్ళ కోసం మీరు చేసినటువంటిది ఏమీ లేదు. మీరు చేసినా కూడా ఇక్కడ మెజారిటీగా ఉన్నటువంటి వీళ్ళకు న్యాయం దక్కదు. కాబట్టి న్యాయం దక్కాలంటే మళ్ళీ ఈ ప్రజలకి తెలంగాణ అటువంటిది న్యాయం చేసింది పదేళ్ళకైనటువంటి ఒక రావాలంటే మీరు రిక్రూట్మెంట్ అనేటువంటిది ఉన్నటువంటి ఖాళీలను వెంటనే నింపాలి, జాబ్ క్యాలెండర్ ప్రకటించాలి. ఈ ఉద్యమం అనేటువంటి తీవ్రం కాకుండా ఇది ఏ రాజకీయ పార్టీ చేపిస్తున్న ఉద్యమం కాదు, ఇది ప్రజల నుంచి వచ్చినటువంటి ప్రజా చైతన్యం, ప్రజలతో జరుగుతున్నటువంటి గొప్ప చైతన్యం, ప్రజా చైతన్యం. కాబట్టి నేను కోరుకున్నది ఒకటే, ఉద్యమం వెలుగుతున్నప్పుడు దానికి ముఖాలు అడ్డకుండా ప్రజల సమస్యని గమనించుకొని వారికి కావాల్సినటువంటి హక్కుల్ని కల్పించే విధంగా ఈ తెలంగాణ ప్రభుత్వం వ్యవహరిస్తుందని, గవర్నమెంట్ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ను రద్దు చేస్తుందని. ఎందుకంటే ఆ జీవో నెంబర్ అనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఉన్నటువంటి పోస్టులకి తెలంగాణ పిల్లలు లోకల్ కాకుండా పోయారు. అదే జోనల్ సిస్టమ్ తేవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి పిల్లలు ఇక్కడ హైదరాబాద్ సెంటరు, హైదరాబాద్ అనేటువంటిది ఉమ్మడి రాజధాని, అందరికీ ఉమ్మడి రాజధానిలో అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి వాళ్ళ ఆఫీసులు ఉంటాయి. అటువంటి ఆఫీసులో వీళ్ళకు జాబులు అనేటువంటి రాకుండా చేసే కుట్ర జరిగింది కేసీఆర్ ప్రభుత్వంలో. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి head of the department, secretariat, chief secretary ఆఫీసులు, head of the departments, directors department పోస్టులలో మిగతా జిల్లా వాళ్ళకు కూడా అవకాశం కల్పించాలి. గ్రూప్ టూ పోస్టులలో కూడా, గ్రూప్ వన్ పోస్టుల్లో కూడా మిగతా జిల్లాల వారికి అవకాశం కల్పించాలి. అలా అవకాశం కల్పిస్తేనే ఈ తెలంగాణ ప్రజల యొక్క ఆశయాలు నెరవేరినట్టు, ఉద్యమం అనేటువంటిది ఆశయాలు ఉద్యమకారుల యొక్క కలలు అన్నట్టు మనం అనుకోవచ్చు. తెలంగాణ అనేటువంటిది సాధించి పది సంవత్సరాలు అయినటువంటి ఈ శుభ సందర్భంలో మళ్ళీ ఒక్కొక్కసారి ఉస్మానియా యూనివర్సిటీ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. మార్నింగ్ ఉద్యమం మళ్ళీ చూశాను. అదే ఉద్యమ పంతాన్ని మళ్ళీ కొనసాగిస్తూ ఈ తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడే విధంగా మళ్ళీ మన పాలన అనేటువంటిది మళ్ళీ ఆంధ్రలో చేతిగా, ఆంధ్రలో మన తెలంగాణ బాబు, ఆంధ్ర బాబు పవన్ కళ్యాణ్ మళ్ళీ వచ్చి ఇక్కడ జెండా వాదనే విధంగా మళ్ళీ ట్రై చేస్తారు. కాబట్టి అటువంటి వాళ్ళ చేతికి మన తెలంగాణ అనేది పోకుండా మనం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైతే కొట్లాడి తెచ్చిన తెలంగాణలో మన ఏలుబడి అనేటువంటిది రావాలి. ఏలుబడి రావాలంటే మనం చైతన్యంతో బీసీలలో, ఎస్సీలలో చైతన్యంతో మళ్ళీ ప్రజల్ని నడిపించాల్సిన అవసరం ఉంది. ప్రజలకి విజ్ఞానం కలిగించాల్సిన అవసరం ఉంది. వారికి ఓటు హక్కు విలువ తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. మన ఓటే మన ఆయుధం. అంబేద్కర్ ఇచ్చినటువంటి ఆ ఓటుని మనం గుర్తుంచుకొని ఆ ఓటుని నోటుకు అమ్ముకోకుండా మనల్ని నిజంగా మనల్ని పరిపాలించేటువంటి మన పరిపాలన కోసం, మన ఆర్థిక, సామాజిక, రాజకీయ న్యాయం కోసం ఆ ఓటుని జ్ఞానంతో మళ్ళీ మన జ్ఞానం అనే ఖడ్గంతో మళ్ళీ మనం ఏదైతే ఆనాడు అంబేద్కర్, పూలే, సామరాజు కలలుగన్నారో, ఆనాడు ఏదైతే అశోకుడు ఒక మహా సామ్రాజ్యాన్ని, బుద్ధుడి యొక్క ధర్మాన్ని తీసుకొని ఆయన ఏదైతే పరిపాలన చేసిండో అటువంటి పరిపాలనని మనం మళ్ళీ తీసుకురావాల్సిన అవసరం ఉంది. తీసుకొచ్చే విధంగా మీరంతా కృషి చేస్తారని, తెలంగాణ ప్రజలు ఎప్పుడు నిత్యం చైతన్యవంతంగా ఉంటారని, తెలంగాణ అస్తిత్వాన్ని ఈ ప్రజలు కాపాడతారని, వారి అస్తిత్వమే తెలంగాణ అస్తిత్వంగా ఉంటారని, మరియు ఈ ఉద్యోగాలు అనేటువంటి గవర్నమెంట్ ఖచ్చితంగా నింపుతూ వారికి రావాల్సిన హక్కులను ఇచ్చే విధంగా పోరాటం చేస్తుందని, మళ్ళీ ఊరికే వీళ్ళతోటి ఉద్యమాలు చేపించుకోకుండా ప్రజల యొక్క హక్కుల్ని కాలరాయకుండా, విద్యార్థుల యొక్క ఉద్యోగాల్ని నిర్వీర్యం చేయకుండా ఉద్యోగాలు అందరికీ వేసి తెలంగాణ యొక్క భవిష్యత్తుని ఒక మంచి ఉన్నత శిఖరాల వైపు తీసుకెళ్లే విధంగా కృషి చేస్తారని కోరుకుంటూ నేను నరసింహ ఉంటాను మిత్రులారా. Thank you. జై తెలంగాణ, జై జై తెలంగాణ. తెలంగాణ మన వీరుల ఆశయాలను సాధిద్దాం. సబ్బండ కులాల ఐక్యతను చాటుదాం. మన ఓటు మనమే వేసుకుందాం. మన రాజ్యాన్ని మనమే స్థాపించుకుందాం. ఓటు ఎవడిచ్చిన భిక్ష కాదు. అంబేద్కర్కి ఓటు అనేటువంటిది ఒక ఖడ్గాన్ని ఇచ్చిండు. ఖడ్గాన్ని వేరే వాడికి అమ్ముకొని నువ్వు అడక తింటావు. ఆ ఖడ్గాన్ని ధరించి జ్ఞానంతో నీ ఓటు నువ్వు వేసుకొని రాజ్యాన్ని పరిపాలించుకుంటావు. అది మన చేతిలో ఉన్న మిత్రులను. ఓకే, నేను నరసింహ ఉంటాను మరి. Thank you.